అయ్యో, ఈ పొయ్యి మళ్ళా చల్లారింది కదా. ఈ మనిషి అటవేండి ఇంకా అత్తలేడు. అండి పెట్టి పుల్లలే అయిపోతున్నాయి కానీ ఏదో అంటుకుంటుంది.
ఏమైందే? ఆ కోడదే పో, గడ్డి కోసుకోపో.
మా కోసుకొద్దాం గాని రేపు సమ్మక్క చేయాలి. గా పోరికి ఫోన్ చేయి, రేపు రమ్మందాం.
ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు? మా అవ్వ ఫోన్ చేస్తుందండి. హలో.
హలో బిడ్డ.
ఆ అవ్వా.
రేపు సమ్మక్క చేత్తన్నం, అల్లుడు నువ్వు రార్రి.
ఆ సరే అత్తం.
పొద్దుగాలనే రార్రి.
ఆ సరేనే.
ఆ సరే.
ఈ మనిషి ఎటు వేండో ఇంకా అత్తలేడు. ఆకలి అయితే లేదా?
ఇగో ఆ సంచుల కింద కొడలున్నది పట్టుకరా పో.
నేను నీకు చెప్తే నువ్వు నాకే చెప్పు. సరే పా, పట్టుకత్తా పా.